రెండు వేల ఇరవై నాలుగు season eliminator match Rajasthan Royals మరియు బెంగళూరు మధ్య మ్యాచ్ జరగనుంది. ఈరోజు మ్యాచ్ నరేంద్ర మోడీ స్టేడియంలో జరగనుంది. ఈ మ్యాచ్కి ముందు ప్రెస్ మీట్లో విరాట్ కోహ్లీ మాట్లాడుతూ చాలా కాన్ఫిడెంట్గా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధిస్తామని పేర్కొన్నాడు. ఇదే సీజన్లో రాజస్థాన్తో ఒకే ఒక మ్యాచ్ ఆడిన బెంగళూరు ఆ మ్యాచ్లో ఓటమి పాలైంది. ఆ మ్యాచ్లో విరాట్ కోహ్లీ అద్భుతమైన సెంచరీ చేశాడు. కానీ మ్యాచ్ చేజారిపోయింది. రాజస్థాన్ బ్యాటర్ జోస్ బట్లర్ ఆ మ్యాచ్లో సెంచరీ నమోదు చేయడంతో సునాయాసమైన విజయం రాజస్థాన్ దక్కించుకుంది. ఆ మ్యాచ్కి ప్రతీకారం కూడా ఈరోజు తీర్చుకుంటాము. అసలు మా రికార్డు ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు మొత్తం పది మ్యాచ్లు జరిగాయి. అందులో ఏడు విజయాలు సాధించాము. కేవలం మూడు మ్యాచ్లు మాత్రమే రాజస్థాన్ మా మీద విజయం సాధించింది. మేము మంచి టచ్లో ఉన్నాము. అదే కాకుండా ఈ సీజన్లో గత ఆరు మ్యాచ్ల నుంచి విజయాలు సాధిస్తూ మంచి ఊపు మీద ఉన్నాము. ఖచ్చితంగా ఈరోజు రాజస్థాన్ మీద విజయం సాధించి క్వాలిఫైర్ టూలో సన్ రైజర్స్ హైదరాబాద్ మీద కూడా విజయం సాధించి ఫైనల్ని కోల్కతాని ఓడించి కప్పు సాధిస్తాం. చిరకాల కోరికైన బెంగళూరు ఐపీఎల్ కప్పు సాధించడం అనేది ఈ సీజన్లో ఖచ్చితంగా సాధించి తీరుతాము అని కాన్ఫిడెంట్ వ్యక్తం చేశాడు విరాట్ కోహ్లీ. తను ఇంకా మాట్లాడుతూ ప్రత్యర్థులు మా మీద వ్యూహాలు పన్నుతున్నారు. ముఖ్యంగా సందీప్ శర్మ నాకు యాభై ఏడు బంతులేసి ఏకంగా ఏడు సార్లు అవుట్ చేసినాడు. అయితే ముఖ్యంగా నా మీద పవర్ ప్లేలో సందీప్ శర్మ చేత వికెట్ తీపిద్దామని వ్యూహాలు పన్నుతున్నాడు సంజు శాంసన్. కానీ ఈరోజు ఆ ఆటలు సాగవు. ఖచ్చితంగా ఈరోజు సెంచరీ చేస్తాను అని అన్నాడు. మేము చెన్నై సూపర్ కింగ్స్ మీద విజయం సాధించినప్పుడు మా విజయానందం చూశారు. అది విజయ ఉత్సాహం కాదు, అది కప్పు సాధించిన ఉత్సాహం. అది తొందరలోనే మీరందరూ చూడబోతున్నారు అని చాలా చాలా కాన్ఫిడెంట్గా వ్యక్తం చేశాడు. బెంగళూరు కప్పు సాధించాలని కోరుకునే ప్రతి ఒక్కరు తమ లైక్ని ఒక కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. Thank you all. జై భారత్.